రాష్ట్రంలో ఏవి టైంకి వత్తలేవు. రైతు బంధు వత్తలేదు, రైతు రుణమాఫీ వత్తలేదు, ఇక పంటలకు నీళ్ళు వత్తలేవు, పెన్షన్లు కూడా వత్తలేవు. ఇప్పుడేమో రైతులకు యూరియా బస్తాలు కూడా వత్తలేవు. చూడుర్రి పాపం పొద్దు పొద్దుగాలనే లేచి యూరియా బస్తాల కోసం ఎట్లా నిలబడ్డరో.
నిన్న కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం మల్లాపూర్ గ్రామం ఆడ వ్యవసాయ సహకార సంఘం దగ్గర రైతులు మస్తు మంది ఎగబడ్డారు. దేనికోసం అనుకుంటురా? యూరియా బస్తాల కోసం. కానీ ఏం లాభం, వచ్చిన గంటలనే మొత్తం కథమైపోయినాయి. మిగిలిన వాళ్ళందరూ ఉట్టిగానే చేతులు దులుపుకుంటా ఇండ్లకు పోయిర్రు. గట్లనే ఇవాళ కూడా కరీంనగర్ జిల్లాలోనే చిగురు మామిడి మండలం ఇందుర్తి గ్రామం ఆడ సొసైటీ గోదాంలా యూరియా బస్తాల లారీ లోడ్ వచ్చింది. కానీ చూస్తే రెండు వందల బస్తాలే ఉన్నాయి. బయట ఉన్నదేమో నాలుగు వందల మంది రైతులు. ఊకినే సరిపోతాయి అందరికి? సరిపోవు కదా. ఇక బస్తాలు నాకు కావాలంటే నాకు కావాలని రైతుల మధ్య జరకత లొల్లి అయితే నడిచింది.
రెండు సార్లు తీసుకొని లొల్లి పెడతాను.
ఆడున్న రైతులైతే పితకని బస్తాలు పంపితే ఎవరికి సరిపోతాయి, మాకు సరిపోని లోడు పంపాలని చెప్పేసి గవర్నమెంట్ డిమాండ్ కూడా చేసిర్రు. చూడుర్రి పొద్దు పొద్దుగాలనే ఎట్లొచ్చి నిలబడ్డారో బండ్లు వేసుకొని. బాగానే బండ్లు అయితే తీసుకొని వచ్చిర్రు కానీ యూరియా సంచులు అయితే దొరక్కపోయే. ఏ పోని పోని, ఇక సర్కారు చేసిన పనికి మీరెందుకు తిట్టుకుంటారు, పోని లేదు. అసలే ఓ పక్క నీళ్లు లేక భూములు ఎండిపోవట్టే, రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, ఇప్పుడు యూరియా సంచులు కూడా లేవనుకోవాలి గంతే. ఇక చూస్తుంటే రైతులది మామూలు కష్టం లేదు కదా. మరి దొరకనోళ్ళ పరిస్థితి ఏందో. అయినా పంపించేటోళ్ళు ఎవరో సరిపోయేటన్ని బస్తాలు పంపిస్తే కాదా? మన సర్కారోళ్ళు అన్ని చేస్తాం ఇన్ని చేస్తాం అని చెప్పి స్పీచ్లు అయితే ఇస్తారు కానీ చేసేదైతే ఏం లేదు. పాపం ఈ రైతులను చూస్తుంటే ఎంత బాధ అవుతుంది చూడుర్రి.